హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి సీతక్క గారు ఈ రోజు మనకి మార్చి పదమూడో తారీఖున లేటెస్ట్గా శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు ఏదైతే మన ఆసరా చేయూత పథకం అయితే ఉందో కొత్త పథకం గురించి అయితే మనకైతే సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పిన తర్వాత ఏ రోజున డబ్బులు అయితే వస్తుందని చాలామంది అడుగుతున్నారండి. దాంతోపాటు మనకైతే ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, అలాగే మనకి గతంలో చూసుకుంటే మనకి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పటి నుంచి ఇస్తామని గతంలో అయితే చెప్పారు. కానీ మనకు ఏ నెలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు దాదాపుగా రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారండి. దీంట్లో వచ్చేసి వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, దాంతోపాటు మన వికలాంగులు సోదరులు కూడా ఉన్నారు. గతంలో మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వేల రూపాయలు అలాగే రెండు వేల రూపాయలు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే మాకు ఓటేసి గెలిపిస్తే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తాం, అలాగే ఆరు వేల రూపాయలు ఇస్తామని గతంలో మనకైతే కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నేతలు అయితే చెప్పారు. దాని తర్వాత ప్రభుత్వం అయితే ఏర్పడిన తర్వాత దాదాపు పదిహేను నెలల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. వారి కోసం వచ్చేసి మనకైతే మార్చి నెల ఏదైతే ఉందో ఈ నెల ఈ నెల రావాల్సిన మనకి పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటిలో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నట్టు, అలాగే మనకి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే మనకి కొత్త పథకం ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేనైతే ఇస్తాను. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే మనకి ఇప్పుడు రాబోతున్న ఏదైతే పెన్షన్ ఉందో మనకి ఒకటో తారీఖున, ఈ ఒకటో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ముందుకైతే ఇస్తారట. దాని తర్వాత రోజు వికలాంగుల సోదరులకి, దాని తర్వాత వృద్ధులకైతే మనకి వరుసగా ఒక మూడు నుంచి నాలుగు రోజుల్లో పూర్తి స్థాయిలో మన తెలంగాణలో మూడు లక్షల దగ్గర ఉన్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో అందరూ ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై.